Hi friends, welcome back to our channel Fun Journey. ఈ వీడియోలో వచ్చేసి యూట్యూబ్ థంబ్‌నెయిల్ క్రియేట్ చేయడం ఎలానో చూద్దాము. నేను వచ్చేసి యూట్యూబ్ థంబ్‌నెయిల్ క్రియేట్ చేయడానికి క్యాన్వా యాప్ని యూజ్ చేస్తాను, క్యాన్వా సాఫ్ట్వేర్ని యూజ్ చేస్తాను. ఆ క్యాన్వా యాప్లో క్యాన్వా ప్రో కూడా ఉంది. ప్రో సబ్స్క్రిప్షన్కి కొంచెం అమౌంట్ కట్టాలి, కానీ క్యాన్వా ప్రో అవసరం లేకుండా ఓన్లీ క్యాన్వాలోనే చేసుకుంటున్నాను నేను వితౌట్ పేమెంట్. ఇప్పుడు ఆ క్యాన్వాలో నేను థంబ్‌నెయిల్స్ ఎలా క్రియేట్ చేస్తానో స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఆ లైటింగ్స్ కానీ ఆ ఫాంట్ స్టైల్ కానీ ఎలా క్రియేట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. సో ముందుగా క్యాన్వా యాప్ ఓపెన్ చేయండి. యాప్ ఓపెన్ చేసిన తర్వాత హోమ్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది క్యాన్వాది. ఇక్కడ యూట్యూబ్ థంబ్‌నెయిల్ అని ఉంది కదా, దానిపైన ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత థంబ్‌నెయిల్స్ ఆల్రెడీ క్రియేట్ చేసుకున్న థంబ్‌నెయిల్స్ ఇక్కడ చూపిస్తుంది. వీటినైనా తీసుకొని ఎడిట్ చేసుకోవచ్చు. బట్ నా సజెషన్, మన థంబ్‌నెయిల్ ఫ్రెష్గా ఎడిట్ చేసుకుంటేనే బాగుంటుంది. నేనైతే ఫ్రెష్గానే ఎడిట్ చేసుకుంటాను. ఇక్కడ గ్యాలరీ ఉంది కదా, ఆ గ్యాలరీకి వెళ్ళండి. అంటే ఫస్ట్ నేను ఆల్రెడీ ఫొటోస్ గూగుల్కి వెళ్ళి ఫోటో స్క్రీన్ షాట్ తీసుకొని ఎడిట్ చేసుకొని పెట్టుకున్నాను కాబట్టి నేను గ్యాలరీకి వెళ్తున్నాను. లేదంటే బ్యాక్కి వెళ్ళి ఆ వీడియో ఎడిటింగ్ది కానీ లేదంటే ఫిల్మోరా కానీ ఏదో ఒకటి సెర్చ్ చేసి ఇప్పుడు ఈ విధంగా దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోవాలి. మనం స్క్రీన్ షాట్ తీసుకున్న ఫోటో ఎడిట్ చేయండి, క్రాప్ చేసేసి ఎడిట్ చేసుకోండి. మళ్ళీ క్యాన్వా ఓపెన్ చేయండి. ఇప్పుడు గ్యాలరీకి వెళ్ళండి. గ్యాలరీకి వెళ్ళి మనం ఇందాక ఎడిట్ చేసి సేవ్ చేసుకున్న ఫోటో ఉంది కదా, ఆ ఫోటో సెలెక్ట్ చేసుకొని యాడ్ టు పేజ్. ఇది బ్యాక్గ్రౌండ్లో ఉండాలనుకుంటున్నాను కాబట్టి ఫుల్ పేజ్ పెట్టేసేయండి. ఫుల్ పేజ్ పెట్టేసి ఇక్కడ సైడ్ స్క్రోల్ చేస్తే ట్రాన్స్పరెన్సీ ఉంది కదా, ఆ ట్రాన్స్పరెన్సీలో దీన్ని లైట్ చేయండి, డిమ్ చేసేయండి. ఎందుకంటే దానిపైన ఇంకా ఫొటోసు అండ్ టెక్స్ట్ అవన్నీ వస్తుంది కాబట్టి దాన్ని డిమ్ చేయండి. బ్యాక్గ్రౌండ్ ప్లెయిన్గా ఉండకుండా కొంచెం ఆ బ్యాక్గ్రౌండ్ ఏదో ఒకటి కనిపించేలా డిమ్ చేసేయండి. ఓకే, ఇప్పుడు టెక్స్ట్, ఇక్కడ టెక్స్ట్లో ఏంటి అంటే మనకు తెలుగులో కావాలంటే తెలుగు ట్రాన్స్లేషన్, గూగుల్లో తెలుగు ట్రాన్స్లేషన్కి వెళ్ళి మనం ఇంగ్లీష్లో టైప్ చేస్తే తెలుగులో వస్తుంది. అది కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవచ్చు. లేదు తెలుగు టైపింగ్ మీ ఫోన్లో ఆల్రెడీ ఉంటే ఇక్కడ టెక్స్ట్ ప్రెస్ చేసి యాడ్ హెడ్లైన్ ఇక్కడ టైప్ చేస్తే తెలుగులో వస్తుంది. ఇక్కడ టెక్స్ట్ ఇచ్చేయండి. ఈ ఫాంట్ని ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ టోటల్ ఫాంట్ని సెలెక్ట్ చేసుకొని టెక్స్ట్ స్టైల్ ఉంది కదా, ఆ టెక్స్ట్ స్టైల్ అయినా చేంజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫాంట్ సైజ్ అయినా చేంజ్ చేసుకోవచ్చు. కలర్ మనం కలర్ చేంజ్ చేసుకుంటున్నాం కాబట్టి బ్లాకే ఉంచుతున్నాను దీనికి. ఇప్పుడు దీంట్లో ఒక ఫోటో పెట్టాలనుకుంటున్నాను నేను. ఆ ఫోటో ఎలా పెట్టాలి అంటే నేను ఆల్రెడీ ఎడిట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా గ్యాలరీ నుండి మనకు కావాల్సిన ఫొటోస్ సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఇంకో టెక్స్ట్ ఇద్దాం అనుకుంటున్నాను. సో ఈ విధంగా టెక్స్ట్ ఇచ్చేసి దాన్ని సెట్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఈ ఫాంట్కి మాత్రమే నేను కలర్ చేంజ్ చేయాలనుకుంటున్నా. ఏమైనా ఎలిమెంట్స్ వాడుకునేది ఉంటే ఎలిమెంట్స్ కూడా వాడుకోవచ్చు దీంట్లో నుండి. లైక్ అని కానీ లేదంటే ఇంకేదైనా ఏది వాడుకోవాలన్నా ఇక్కడ సెర్చ్ చేసుకుంటే మీకు ఏ ఎలిమెంట్ కావాలైనా వస్తుంది. చూడండి, ఈ విధంగా అలా ఎలిమెంట్ వాడుకోవచ్చు. అండ్ ఫొటోస్ పెట్టుకుంటారు. ఇప్పుడు నా ఫోటో దీనిపైన రావాలి అని ఫోటో పెట్టుకుంటూ ఉంటారు. సో ఆ ఫోటో డైరెక్ట్గా పెట్టకుండా, ఇప్పుడు ఈ ఫోటో ఉంది మా అల్లుడిది, ఈ ఫోటో పెట్టాలి అనుకుంటే ఇది ఇట్లే డైరెక్ట్గా పెడితే బాగుండదు కదా. బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయడం ఇలా, ఆ బ్యాక్గ్రౌండ్ గూగుల్కి వెళ్ళి బీజీ రిమూవల్ అని కొట్టండి. రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని వచ్చింది కదా, దీన్ని ఓపెన్ చేయండి. రిమూవ్ బీజీ అని చెప్పి ఇట్లా వస్తుంది. అప్లోడ్ ఇమేజ్ ఉంది కదా, అప్లోడ్ ఇమేజ్ పైన కొట్టండి. ఇప్పుడు గ్యాలరీ నుండి నేను చూపించిన ఫోటో ఇది, ఈ ఫోటో కదా. చూడండి, బ్యాక్గ్రౌండ్ మొత్తం క్లియర్ అయిపోయింది. ఈ విధంగా బ్యాక్గ్రౌండ్ క్లియర్ చేసుకొని ఇక్కడ కింద డౌన్లోడ్ అని ఉంది కదా, ఆ డౌన్లోడ్ పైన ప్రెస్ చేయండి. ఫ్రీ అని ఉంది కదా, ఆ ఫ్రీ పైన క్లిక్ చేయండి. ఇమేజ్ డౌన్లోడ్ అయిపోయింది, డైరెక్ట్ గ్యాలరీకి వస్తుంది. చూడండి, ఈ విధంగా ఇమేజ్ వస్తుంది. ఇమేజ్ పెట్టుకునే వాళ్ళు బ్యాక్గ్రౌండ్ ఇట్లా క్లియర్ చేసుకొని ఇమేజ్ పెట్టేసుకోండి, బాగుంటుంది. సో ఇప్పుడైతే నేనైతే ఇమేజ్ ఏం పెట్టుకుంటలేను, నాకు కావాల్సిన థంబ్‌నెయిల్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ పైన డౌన్లోడ్ ఆప్షన్ ఉంది కదా, ఆ డౌన్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. థంబ్‌నెయిల్ డౌన్లోడ్ అయిపోతుంది. ఇదిగోండి మనం క్రియేట్ చేసిన థంబ్‌నెయిల్. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి.